శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ కోకిల, రచన ముచ్చి ధనలక్ష్మి గారు. నీకు ఎన్నిసార్లు చెప్పంటా చెప్పుంటాను విదుర, నలుపు రంగు నీకు సెట్ కాదు, బ్లాక్ డ్రెస్ వేసుకోవద్దని చెప్పిన మాట వినవుగా అరిచింది శకుంతల కాలేజీకి బయలుదేరిన విదురను చూడగానే. ఏ బట్టలేసుకుంటే ఏంటమ్మా, నా మొహమేం మారుతుందని? తెలుపు రంగు వేసుకున్నంత మాత్రాన ఈ కాకి రంగు పోయి హంసలా అయిపోనులే విసురుగా బయటకు నడిచింది విదుర. గ్లాస్ డోర్ వైపు అప్రయత్నంగా చూసేసరికి దర్శనమిచ్చిన తన నిలువెత్తు రూపం మరింత చిరాకు పెట్టింది విదురని. ఛీ, తనకున్న శత్రువులందరినీ వరుసలో నిలబెడితే మొదటుండేది ఈ అద్దమే. ఇన్నిసార్లలో ఏ ఒక్కసారి కూడా కాస్త అందంగా చూపించలేదు. అయినా దాన్ననుకుని ఏం లాభం? అద్దానికి అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదుగా మనుషుల్లా. హాయ్ విదురా, ఎదురుగా రేణు, డ్రాప్ చేయనా అంది స్కూటీ ఆపి. థ్యాంక్సే, టైం అయింది. ఒక్క గంతులో స్కూటీ ఎక్కి కూర్చుంది. ఏంటి స్పెషల్గా తయారవ్వో అయ్యావ్? దీర్ఘం తీసింది రేణు. అదేం లేదే, ఈరోజు ఫేర్వెల్ అందుకే. అందుకేనా ఈ హంగామా? అలాంటిదే నవ్వుకున్నారిద్దరు. రేణుతో మాట్లాడితే మనసుకి ఒక రకమైన ప్రశాంతత విదురకి. ఎందుకో కానీ అప్పటి వరకు ఉన్న విసుగు చిరాకంతా ఠక్కున మాయమైపోతాయి. నీకు లైట్ కలర్ బాగుంటుంది విదురా, అదే డైలాగ్ రేణు నోటి నుండి కూడా. నాకు తెలుసు నేనేం వేసుకోవాలో సీరియస్గా చెప్పి స్కూటీ దిగి వెళ్ళిపోయింది. ఎందుకిలా అందరూ వద్దన్న సలహాలు ఇస్తుంటారు? నాకు నచ్చినట్టుగా నన్ను ఉండనివ్వచ్చుగా. వాళ్ళు చెప్పినట్టు చేస్తే నేనేమైనా దేవకన్యని అయిపోతానా? తిట్టుకుంటూ ఓ మూల కూర్చుంది. ప్రోగ్రాం మొదలైంది. అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చాలామంది పిలిచినా కానీ విదుర ఏ గ్రూపులోకి వెళ్లకుండా ఒంటరిగానే ఉండిపోయింది. ఎందుకు విదుర నీకంత మొండితనం? మాతో కలిస్తే నీకేం నష్టం? కోప్పడింది స్వాతి. ఓ పెద్ద నిట్టూర్పు వదిలి ఊరుకుంది విదుర. మీతో కలిస్తే మీరు ప్రతి నిమిషం దిగే సెల్ఫీలలో మెరుస్తున్న మీ ముఖాల మధ్య దిష్టి చుక్కలా నా ముఖం కనిపించటం ఇష్టం లేదు అన్న సమాధానం బయటికి చెప్పలేదు. అయినా ఈ ఒంటరితనం ఈరోజు తనకి కొత్త కాదు. ఊహ తెలిసినప్పటి నుండి ఉన్న ఏకైక నేస్తం. ఆఫ్రికాలో దించాల్సిన దేవుడు పొరపాటున ఇండియాలో పడేసినట్టుండే కారు నలుపు తనకు వదిలించుకోలేని గొప్ప బహుమతి. చిన్నప్పటి నుండే వెక్కిరింతల్ని, అవహేళనల్ని అందించిన విలువైన బహుమతి. పసి వయసు నుండే మొదలైన అవమానాలకి ఏడ్చి ఉక్రోషపడి విసుక్కొని చివరకు పట్టించుకోవడం మానేసి మొండిదానిలా మిగిలిపోయింది. చిన్నప్పుడైతే పూర్తి జ్ఞానం లేక కాకి ఆఫ్రికన్ అంటే ఏడ్చేది. మరిప్పుడు మెదడు పరిపక్వం చెందాక కూడా అలాంటి మాటల్ని మామూలుగా తీసుకోలేకపోతుంది ఎందుకో. హాయ్, ఎక్కడో ఉన్నట్టున్నావు, పాతాళలోకమా స్వర్గలోకమా? ధర్మ పలకరింపుకి ఆలోచనలో నుంచి బయటపడింది. రెండూ కాదు, భూలోకమే. అయితే ఆలోచనాలోకం అయ్యుంటుంది. అదేగా నీకు చాలా ఇష్టమైన లోకం? ఏమో, నవ్వింది మెల్లగా. అసలు నీకు మనుషులంటే ఎందుకంత కోపం? ఒంటరితనం అంటే ఎందుకింత ఇష్టం? ఆలోచిస్తూ అడిగాడు. బాగా ఆలోచించు, నీ ప్రశ్నలోనే సమాధానముంది. ఓ నిమిషం ఆలోచించి తల తిప్పేశాడు తెలియదన్నట్టు. ఒంటరితనం అంటే ఇష్టం కనుకే మనుషులంటే కోపం, మనుషులంటే కోపం కనుకే ఒంటరి ఒంటరితనం అంటే ఇష్టం. అవాక్కయినట్లు చూశాడు ధర్మ. ఇన్ని రోజులు నీకు కేవలం ఆలోచించడం మాత్రమే తెలుసనుకున్నా, కానీ మాటలు కూడా వచ్చన్నమాట. ఏంటి మీటింగ్ అంటూ ఫ్రెండ్స్ రావడంతో సంభాషణ ముగిసింది. ధర్మాకి ఏంటి నీ మీద స్పెషల్ ఇంట్రెస్ట్? ఉమా చాలాసార్లు అడిగేది, తనే పట్టించుకోలేదు. తనిప్పటి వరకు చూసిన వాళ్ళు రెండే రకాలు. చూడగానే చిరాగ్గా మొహం తిప్పుకున్న వాళ్ళు, అవసరమైన దానికన్నా ఎక్కువ మాట్లాడి సానుభూతి కని కురిపించేవాళ్ళు. బయటి వాళ్ళంతే అనుకుంటే మరింట్లో వాళ్ళు? లేవగానే నాన్నమ్మ అక్కని పిలిచి ముఖం చూసేది, బంగారు తల్లి అంటూ. నాన్న కూడా బయటికెళ్ళేటప్పుడు అక్కనే ఎదురు రమ్మనేవారు. ప్రపంచం రంగుకెందుకంత ప్రాధాన్యతమిస్తుంది? భారంగా మూలిగింది విదుర మనస్సు. అయినా రంగొక్కటేనా? మధ్యలో స్ఫోటకం మచ్చొకటి. ఇంకాస్త వికారంగా ధర్మస్థానంలో తనుండి తనలాంటి అమ్మాయి ఎదురుపడితే స్నేహం చేస్తుందా? అనుమానమే. ఎవరైనా తమతో ఇంచుమించు సమానంగా ఉండేవారితోనేగా స్నేహమైన బంధమైనా కలుపుకోవాలనుకునేది. అయితే తను స్వార్థపరురాలే. నవ్వొచ్చిందా ఆలోచనకి. ధర్మాకి ఎందుకంత ఇంట్రెస్ట్ నేనంటే? ప్రశ్నకి సమాధానం ఆలోచిస్తూ ఫుడ్ సెక్షన్ వైపు నడిచింది. అదేంట్రా, మన గ్రూప్ అమ్మాయిలంతా నీతో మాట్లాడాలని తెగ ప్రయత్నిస్తుంటే నువ్వెప్పుడు చూసినా విదురతోనే మాట్లాడుతుంటావు అడుగుతున్నాడు మురళి. ఆ మాట వినగానే టక్కున ఆగిపోయింది విదుర. ధర్మ ఏ సమాధానం చెప్తాడో అని చెవులు కిక్కిరించి కిక్కిరించి ఆసక్తిగా రిక్కించింది ఆసక్తిగా. వాళ్ళు వేరు, విదుర వేరురా. సంవత్సరం నుండి చూస్తున్నాగా తనేదో డిప్రెషన్లో ఉన్నట్టుంది. ఎవరితోనూ కలవదు. ఏం మాట్లాడదు. ఆ డిప్రెషన్ కంతా కారణం కలర్ తక్కువని కావచ్చు, లేదా తను అందంగా లేదని కావచ్చు. అందుకే అప్పుడప్పుడు తనని నవ్వించాలని ఏదో ఒకటి మాట్లాడుతుంటాను. ధర్మ మాటలు భూకంపం రేపాయి విదురలో సానుభూతి. అదే సానుభూతి బాల్యం నుండి మోస్తున్న సానుభూతి, అందరి నుండి అందుకుంటున్న సానుభూతి. అయితే ఈసారెందుకో చిత్రంగా తనకి కోపం, బాధ, విసుగు ఏవీ రాలేదు. ఒక రకమైన నిరాసక్తత, ఏంటో అర్థం కాని నిర్లిప్తత. అంతా అయిపోయినట్టు, ఇంకేం జీవితం లేనట్టు స్తబ్దంగా అయిపోయింది మనసు. ఫంక్షన్ పూర్తవకుండానే ఇంటికెళ్ళిపోయింది. కానీ మళ్ళీ అదే కాలేజీలో ఇంకో నాలుగైదు నెలలు ధర్మాన్ని చూస్తూ తనన్న మాటలు గుర్తు చేసుకుంటూ విసుగ్గా విదిలించింది తలని. విదుర ఉలిక్కిపడి తల తిప్పి సాయంత్రం కాలేజీ నుండి ఇంటికెళ్తున్న విదుర ఎదురుగా స్కూటీ మీద తన English lecturer Sunaina madam. Good morning madam wish చేసింది అప్రయత్నంగా. మార్నింగ్ కాదిది, సాయంత్రం. పోనీ ఉదయం నా క్లాసులో కూర్చున్నావన్నదైనా గుర్తుందా? మౌనంగా ఉండిపోయింది విదుర. సరే స్కూటీ ఎక్కు, నేను వెళ్ళేది కూడా అటువైపే. ఆర్డర్కి తలవంచక తప్పలేదు విదురకి. కాసేపు పార్కులో కూర్చుందామా? బండి లోనికి పోనిస్తూ అడిగింది సునైన మేడం. అర్థం కానట్టు చూసింది విదుర. తన అభిప్రాయంతో పని లేనట్టు రెండు టిక్కెట్లు కొని చోద్యంగా చూస్తున్న విదుర చెయ్యి పట్టుకొని లోపలికి తీసుకెళ్ళింది. ఏమైంది విదురా, ఈ నెల రోజుల నుండి మరీ మౌనవ్రతం పాటిస్తున్నావు? సూటిగా అడిగేసింది. పక్క వాళ్ళ గురించి తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుందేమో తిట్టుకుంది విదుర చిరాగ్గా. అసలేంటి నీ సమస్య? ఎప్పుడు ఏదో కోల్పోయినట్టున్నావు? మళ్ళీ అడిగింది సునయన. నిజంగా మీకు తెలియదా మేడం? నన్ను చూసి కూడా మళ్ళీ అడుగుతారెందుకు? విసుగుని అదిమిపెట్టి సమాధానమిచ్చింది. రంగు ఆశ్చర్యంగా అంది. రంగు నీ సమస్య? అసలు దాన్నెందుకు అంతలా పట్టించుకుంటావు? నేను కాదు అరిచేసింది అప్రయత్నంగా. పార్కులో ఒకరిద్దరు తల తిప్పి చూశారు విదురవైపు. పట్టించుకున్నట్టున్నది నేను కాదు మేడం, ఈ సమాజం నిర్లిప్తంగా చెప్పింది. మెల్లగా తేరుకొని పిచ్చిదానిలా మాట్లాడకు విదురా, అదే అయినా బాగుండేదేమో మధ్యలోనే అడ్డొచ్చింది. అబ్బా తలపట్టుకుంది సునైన. విదురకు ఎలా నచ్చజెప్పాలో అర్థం కాలేదు. అయితే నువ్వు బాగుండవని నువ్వే నిర్ణయించుకున్నావా?
కాదని మీరు గట్టిగా చెప్పగలరా మేడం? చెప్తే ఎవరైనా నమ్ముతారా? వదిలేయండి, జరగని వాటి గురించి మాట్లాడడం వృధా. సరే వదిలేయ్, కానీ అందమే బతకటానికి అర్హత? కేవలం బతకడానికి కాదు, అందరిలా ఆనందంగా బతకడానికి, ఎవరి దగ్గర తక్కువ కాదని ధైర్యంగా బతకడానికైతే ఖచ్చితంగా అందమే అర్హతని అనుభవం ద్వారా తెలుసుకున్నాను. గుండె లోతుల్లో నుండి వస్తున్నాయా ఆ మాటలు భారంగా? అయితే రంగులేని వాళ్ళు, అందం లేని వాళ్ళు బతకడం లేదా? సీరియస్గా అడిగింది సునయన. బతుకుతున్నారు ఇలా నాలాని నిట్టూర్చింది. అదే తప్పు, పూర్తిగా తప్పు. నువ్వు అనుకున్నట్టు లే నువ్వు అనుకున్నట్టు లేదీ ప్రపంచం సర్ది చెప్పబోయింది. మనసుని, వ్యక్తిత్వముని, ప్రవర్తనని కంటికి కనిపించనివన్నీ కాగితాల మీదనే, పుస్తకాల్లోనే. తనదాకా వస్తే అవన్నీ పక్కన పడేస్తారు. అవసరమయ్యే స్నేహాన్నైతే అందించరు, కానీ అక్కర్లేని స్నా సానుభూతి మాత్రం కురిపిస్తారు. అబద్ధం ఆనండి చూద్దాం సవాల్ విసిరింది విదుర. ఏం చెప్పాలో తెలియలేదు సునయనకి. కాకికి చిలుకకి అంత తేడా ఎందుకు చూపిస్తారు? ఎందుకంత వివక్ష? మరో సవాలు విసిరింది మళ్ళీ. Thank God, ఇప్పుడొచ్చావు దారిలోకి. ఊపిరి పీల్చుకుంటున్న సునయన వైపు అయోమయంగా చూసింది విదుర. కాకిలా ఉన్నావంటే ఎవరైనా ఫీల్ అవుతారు కదా. చురుగ్గా చూసింది తప్ప సమాధానం చెప్పలేదు విదుర. మరి కోకిలలా ఉన్నావంటే? ఠక్కున జవాబు చెప్పలేకపోయింది. రెండూ ఒకే రంగు కదా. కాకి అంటే కామెంట్ చేస్తున్నారనుకుని కోకిల అంటే కాంప్లిమెంట్ అనుకుంటారెందుకు? ఎందుకు? ఆలోచనలో పడింది విదుర. ఎందుకంటే కాకిలో లేని కళ కోకిలలో ఉంది కాబట్టి. అది ప్రపంచం గుర్తించింది కనుకనే రంగుతో సంబంధం లేకుండా కోకిలకి ప్రత్యేక స్థానం ఇచ్చింది. దానికి జన్మతః ఆ టాలెంట్ వచ్చింది. మరి మనకి ఎన్ని అవకాశాలున్నాయి అభివృద్ధి చేసుకోవడానికి? అలా ఆలోచిస్తూనే ఉండిపోయింది విదుర. ఇప్పుడు నిన్నే తీసుకో. నువ్వు బొమ్మలు ఎంత బాగా వేస్తావు, మాకే ఆశ్చర్యమేస్తుంది. ఈరోజు గొప్ప స్థాయిలో ఉన్న వాళ్ళంతా చూడచక్కని రూపంతో మెరిసిపోతున్న రంగుతో ఉన్నారంటావా? అయినా మనమెందుకు వాళ్ళని గౌరవిస్తున్నాం? రూపాన్ని బట్టా లేక వారి స్థాయిని బట్టా? నువ్వు కూడా గొప్ప స్థాయికి చేరుకున్నప్పుడు ఈ రంగు లెక్కలోకి రాదు, దాన్నెవ్వరూ పట్టించుకోరు కూడా. దీర్ఘాలోచనలో పడిన విదురను చూస్తూ ఊపిరి తీసుకుంది గట్టిగా. నీ గుండెల మీద చెయ్యేసి నిజం చెప్పు.
అద్దంలో చూసిన అన్నిసార్లలో ఎన్నిసార్లు నీ ముఖాన్ని చూసి తృప్తిగా నవ్వావు? నిన్ను నువ్వే మనస్ఫూర్తిగా ప్రేమించలేనప్పుడు, నీ రూపాన్ని నువ్వే ఇష్టపడనప్పుడు నీ కుటుంబం, నీ ఫ్రెండ్స్ ఇష్టపడాలనుకోవడం తప్పా? తప్పా కాదా? ముందు నీ రూపాన్ని నువ్వు యథాతథంగా ప్రేమించు. చిన్న చిన్న బలహీనతలకి బాధపడకుండా నీ వ్యక్తిత్వాన్ని నువ్వు బలంగా మార్చుకో. రెప్పవేయకుండా అలానే చూస్తుండిపోయింది సునయన వైపు. ఇప్పుడిక నీ ఇష్టం విదురా. పుట్టుకతో వచ్చిన రంగుని తలుచుకుంటూ చచ్చే వరకు బాధపడతావో, లేక ఆ రంగుని అందరూ మర్చిపోయేంత గొప్ప స్థాయికి వెళ్తావో అని అంటుండగానే గొప్ప స్థాయికే వెళ్తాను మేడం, ఖచ్చితంగా వెళ్తాను దృఢంగా చెప్పింది విదుర. ఎంతో ఆత్మవిశ్వాసం ఆ గొంతులో. వృత్తికి న్యాయం చేశానన్న ఆనందంతో వెలిగిపోయింది సునయన పున్నమి చంద్రుడిలా. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.